Hi friends, welcome to Orey Macha YouTube channel. ఉమెన్తో జరగబోయే మ్యాచ్లో టీమిండియాలో జట్టులో వచ్చేసరికి కొన్ని మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఆ మార్పులు ఏంటి, అదేవిధంగా ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Asia cup two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి చివరి దశకైతే చేరుకుందని చెప్పుకోవచ్చు. గ్రూప్ దశ మ్యాచ్లు అయితే ఇంకా రెండు మ్యాచ్లు అయితే మిగిలిన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు వచ్చేసరికి శ్రీలంకతోనైతే ఆఫ్ఘనిస్తాన్ జట్టు అయితే తలబడబోతుంది. ఈ రెండు జట్లు ఏ జట్టుకి వెళ్తే ఆ జట్టుకైతే సూపర్ ఫోర్కి అర్హత సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా గ్రూప్ ఏలో వచ్చేసరికి ఇండియాతో ఉమెన్ జట్టు అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్ మాత్రం అయితే నామమాత్ర మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే గ్రూప్ ఏ నుంచి పాకిస్తాన్ అదేవిధంగా టీమిండియా జట్లు అయితే సూపర్ ఫోర్కి అయితే అర్హత సాధించడం జరిగినాయి. మిగిలిన రెండు మ్యాచ్లు వచ్చేసరికి ఒక మ్యాచ్ ఇంట్రెస్టింగ్ కరంగా, ఒక మ్యాచ్ అయితే నామమాత్ర మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. అయితే నామమాత్ర మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ఉమెన్తో అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ లెవెల్లో చూసుకుంటే ఎటువంటి మార్పులు లేకుండానే బరిలో దిగాలని అయితే గౌతమ్ గంభీర్ అయితే చెప్పడం జరిగింది రీసెంట్గా మాత్రమైతే. ఎందుకంటే నా మాత్రం మ్యాచ్ కాబట్టి బెంచ్లో ఉన్న ప్లేయర్స్కి అయితే అవకాశం ఇస్తారని అయితే అందరూ అనుకున్నారు. కాకపోతే గౌతమ్ గంభీర్ మాత్రం అయితే అలాంటి అవకాశం ఇవ్వకుండాను ఏ విన్నింగ్ ప్లేయింగ్ లెవెన్తోనైతే కొనసాగించాలని అయితే గౌతమ్ గంభీర్ క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగిందైతే. సేమ్ అదే ప్లేయింగ్ లెవెన్తోనైతే బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ఒక్క ప్లేయర్ కూడా రెస్ట్ ఇచ్చే అవకాశం కూడా లేనట్టయితే చెప్పడం జరిగింది. దీంతో వచ్చేసరికి జితేష్ శర్మ, రింకు సింగ్, అదేవిధంగా హర్షిత్ రాణా, అర్ష్దీప్ సింగ్లు మరోసారి అయితే భారీ షాక్ తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నలుగురు ప్లేయర్ వచ్చేసరికి ఈ మ్యాచ్లో కూడా బెంచ్కే పరిమితం అవ్వాల్సి అయితే ఉంటుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్ గురించి ఒకసారి చూసుకుంటే శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, శివం దుబే, సంజు సామ్సన్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, జస్ప్రీత్ బుమ్రాలతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. టీమిండియా ఆడిన రెండు మ్యాచెస్ సేమ్ ఇదే ప్లేయింగ్ లెవెన్తో అయితే బరిలో దిగింది. అటు బౌలింగ్లో కానీ, బ్యాటింగ్లో కానీ, ఫీల్డింగ్లో కానీ ప్రజెంట్ టీమిండియా మాత్రం అయితే చాలా అంటే చాలా పటిష్టంగా అయితే కనబడుతున్నాయని చెప్పుకోవచ్చు. లోపాలు మాత్రం అయితే చాలా అంటే చాలా తక్కువగానే అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ఆడిన రెండు మ్యాచ్ల్లో పూర్తి స్థాయి బ్యాటింగ్ మాత్రం అయితే చేయలేదు. నలుగురు ప్లేయర్లు, ఐదుగురు ప్లేయర్ మాత్రమే బరిలో దిగడం జరిగింది. మొదటి మ్యాచ్లో వచ్చేసరికి రెండు వికెట్లు మాత్రమే కోల్పోవడం జరిగింది. సెకండ్ మ్యాచ్లో వచ్చేసరికి మూడు వికెట్లు మాత్రమే అయితే కోల్పోవడం జరిగింది. మరి ఉమెన్తో జరగబోయే మ్యాచ్లో వచ్చేసరికి పూర్తి స్థాయి బ్యాటింగ్ చేయడం చాలా అంటే చాలా కష్టంగా అయితే చెప్పుకోవచ్చు. మొదటి రెండు నుంచి మూడు వికెట్లు పడితే గగనం అని చెప్పుకోవచ్చు. ఆలోపే లక్ష్యాన్ని అయితే ఛేదిస్తారు, లేకపోతే భారీ టార్గెట్ అయినా పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. మన బ్యాటింగ్ డెప్త్ వచ్చేసరికి ఎనిమిదో పొజిషన్ వరకు అయితే బ్యాటింగ్ డెప్త్ అయితే ఉండడం జరిగింది. అటు టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ అయిన శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, సూర్యకుమార్ అయితే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే తిలక్ వర్మ, శివం దుబే, సంజు సామ్సన్, హార్దిక్ పాండ్యా కూడా భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. అదేవిధంగా లోయర్ ఆర్డర్ చూసుకున్నా కానీ అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, జస్ప్రీత్ బుమ్రాతో కూడిన లోయర్ ఆర్డర్ కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్ అనేది కనిపిస్తుంది. ప్రజెంట్ ఏ పొజిషన్లో ప్లేయర్స్ తీసుకున్నా కానీ అన్ని పొజిషన్లో స్ట్రాంగ్ అయిన ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. అందరూ కూడా భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది.
ఆ ఉమెన్ జట్టు వచ్చేసరికి చిన్న జట్టే. పూర్తి స్థాయి జట్టుతో బరిలో దిగినప్పుడు ఉమెన్ జట్టుకి అయితే చుక్క అంటే చుక్కలు అవుపించవచ్చు. మరి చూద్దాం, ఉమెన్తో జరగబోయే మ్యాచ్లో టీమిండియా గెలుస్తుందా లేదా చూడాలి. అదేవిధంగా ఉమెన్ జట్టు గురించి చూసుకుంటే ఉమెన్ జట్టు ఇప్పటి వరకు ఆడిన రెండు మ్యాచ్లో రెండు మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. గ్రూప్ దశ నుంచి ఇంటి ముఖం పట్టిందని చెప్పుకోవచ్చు ఇప్పటికే. అయితే మిగిలిన చివరి మ్యాచ్లోనైనా పోటీ ఇవ్వాలని అయితే ఉమెన్ జట్టు అయితే చూస్తుంది. మన బలమైన టీమిండియాను ఉమెన్ జట్టు ఎంత మేరకు అడ్డు అడ్డుకట్ట వేస్తున్నా అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే ఈ మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్స్ మాత్రమే ఈ విధంగానే ఉన్నాయి. అదేవిధంగా టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో మాత్రం ఎటువంటి మార్పులు లేకుండానే బరిలో దిగుతున్నట్టయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది ప్రజెంట్ అప్డేట్ ప్రకారం చూసుకుంటే. మరి ఈ మ్యాచ్ వచ్చేసరికి ఈ నెల పంతొమ్మిదిన మాత్రమైతే జరగబోతుంది. రాత్రి ఎనిమిది గంటలకైతే ఈ మ్యాచ్ అయితే ప్రారంభం కాబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి మ్యాచ్ వచ్చేసరికి అబుదాబి వేదిక అయితే జరగబోతుంది. ఇప్పటి వరకు ఆడిన టీమిండియా రెండు మ్యాచ్ వచ్చేసరికి దుబాయ్ క్రికెట్ స్టేడియంలో అయితే జరిగింది. ఇప్పుడు మూడో మ్యాచ్ వచ్చేసరికి అబుదాబి వేదిక అయితే జరగబోతుంది. ఈ పిచ్ కూడా స్పిన్ కంటే చాలా అంటే చాలా అనుకూలంగా అయితే ఉండబో ఉండబోతుంది. పేస్కి అయితే అనుకూలంగా ఉండబోతుంది. స్లో పిచ్ మాత్రమైతే. ఈ పిచ్ పైన చూసుకుంటే ఇప్పటి వరకు అయితే తొలి ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన టీంలు అయితే ఎక్కువ సార్లు అయితే గెలవడం జరిగింది. దీని దృష్టిలో పెట్టుకుంటే మాత్రమైతే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం, ఈ మ్యాచ్లో వచ్చేసరికి టాస్ అయితే అంత కీలకం కాకపోవచ్చు. ఎలాగైనా సరే టీమిండియా గెలుస్తుందని అందరికీ తెలిసిన విషయమే. మరి చూడాలి ఈ మ్యాచ్ వచ్చేసరికి ఫలితం ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది. పూర్తి డీటెయిల్స్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.